కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ కె. వరలక్ష్మి గారి రచన గండుచీమలు. ఐదో కథ పూర్తయ్యాక ఐదో కొబ్బరికాయ కొట్టింది శ్యామల. మాధవరావుకి కొబ్బరికాయ కొట్టే ఓపిక కూడా లేదు. సత్యనారాయణ వ్రతం పూర్తయింది. ఓసారి లేచి చేతులు జోడించి ఆత్మ ప్రదక్షిణ చేసుకోండి అన్నారు పంతులు గారు. నిద్ర వచ్చి రెప్పల మీద పారాడుతోంది. బలవంతంగా కళ్ళు తెరిచి అప్పటికే నిద్రలో జోగుతున్న మాధవరావు భుజం మీద మెల్లగా తట్టింది శ్యామల. ఆయన ఉలిక్కిపడి చూశాడు. పంతులు గారు పళ్ళు కనిపించేలా నవ్వి, ఓసారి లేచి చేతులు జోడించి ఆత్మ ప్రదక్షిణం అన్నారు మళ్ళీ. తెల్లవారుజాము నుంచి పీట మీద కూర్చుని కూర్చుని పట్టుకుపోయిన కాళ్ళని నెమ్మదిగా సవరించుకుని మోకాళ్ల మీద చేతులేసుకుని అతి కష్టం మీద లేచి నిల్చున్నాడు మాధవరావు. అంతకుముందే నిల్చున్న శ్యామల కొబ్బరికాయ కొట్టినప్పుడు చీరుకుపోయిన అరచేతికి వేళ్లు మడిచి పళ్ల బిగువున నొప్పి అదింపట్టింది. తెల్లవారుజామున 2:30 గంటలకి గృహప్రవేశ ముహూర్తం. రాత్రంతా నిద్రలేదు. ఆ పూజ ముగిసిన వెంటనే సత్యనారాయణ వ్రతం ప్రారంభించేశారు పంతులు గారు. అలా చేస్తేనే గృహప్రవేశం శుభప్రదం జయప్రదం అవుతుంది అన్నారు. సరే కానిమ్మని అన్నీ సిద్ధం చేసుకున్నాక తెలతెలవారే వేళ ఇప్పుడే క్షణంలో వస్తానంటూ వెళ్ళిన పంతులు ఓ గంట పోయాక స్థిమితంగా వచ్చాడు. ఈ లోపల ఒకటికి వెళ్లాల్సి వచ్చినా కడుపుబ్బిపోతున్నా పీటల మించి లేవచ్చో లేదో తెలియదు. అసలే 2 రోజులు ఊరంతా కాలినడకని తిరిగి తెలిసిన వాళ్ళందరినీ పిలిచేసరికి సగం ఓపికలైపోయి నీరసం వచ్చింది. ఇంకా బయట వాళ్ళకి కార్డులు పోస్టులో వేసేబట్టి సరిపోయింది. ముందసలు కోడలు నీరజ వచ్చాక కలిసి పిలుపులకు వెళదామనుకుంది శ్యామల. సెలవు లేదని ముందు రోజుకెల్లా వస్తామని ఫోన్ చేశాడు రాఘవ. అన్నట్టుగానే నిన్న ఉదయం గౌతమిలో దిగారు. ప్రదక్షిణ చేస్తున్న మాధవరావుకి ఒళ్ళు జోగినట్టయి తూలి పడిపోబోయాడు. పక్కనున్న వాళ్ళెవరో గమ్మున పట్టుకున్నారు. శ్యామలకి నిద్ర ఎగిరిపోయి కళ్ళు పెద్దవి చేసి చూస్తూ నిలబడిపోయింది. హారతిచ్చేటప్పుడైనా నీరజ వస్తుందేమోనని చూసింది. దరిదాపుల్లో ఎక్కడా నీరజ జాడ కనిపించలేదు. సంభావనలు ఆశీర్వాదాలు అవుతున్నాయి. శ్యామల మనసు ఎక్కడికో పరిగెత్తింది. ఈ ఇల్లు కట్టడం మొదలుపెట్టి 6 నెలలైంది. అప్పటి నుండి వేళకి తిండి లేదు, నిద్ర లేదు. ఎండనక కొండనక సిమెంటని ఇసకని దేనికో దానికి పరిగెత్తాల్సి వచ్చేది. 60 దాటిన ఈ వయసులో ఇంటి పని మాధవరావుని సగానికి సగం చేసింది. ఓ సందర్భంలో చెమటలు కక్కుతూ కళ్ళు తిరిగి పడిపోయాడు. 10 రోజులు ఆసుపత్రిలో ఉండాల్సి వచ్చింది. దగ్గరలోని బస్తీలో గుండెకి సంబంధించిన పరీక్షలన్నీ చేశారు. చూడడానికి వచ్చిన రాఘవ చాలా అసహనం ప్రదర్శించాడు. ఎండలో నడిచి ఎవడు తిరగమన్నాడు? ఏ రిక్షానో ఎక్కితే ఏమైంది? ఇప్పుడు చూడు, వేలకు వేలు బిల్లు వదులుతోంది. అసలే ఐరను మార్బులు ధర పెరిగిపోయి ఖర్చు ఎస్టిమేషన్కి దాటిపోయింది. పెట్టినలోనూ ఏ మూలకి రాక బుర్ర తిరిగిపోతుంది. హాయిగా హైదరాబాద్లో మాతో ఉండమంటే ఉన్న ఊళ్ళో ఇల్లో అంటూ నా ప్రాణం తీశారు. అదైనా తొందరగా కట్టిస్తారనుకుంటే ఇదిగో ఇలాగా అంటూ విసుక్కున్నాడు.
అవునా, హైదరాబాద్లో వాళ్లతో పాటు ఉండమన్నారా అని ఆశ్చర్యపోయింది శ్యామల. అంత ఖర్చు పెడుతున్న వాడికి ఆ మాత్రం అసహనం సహజమే అంటూ సర్ది చెప్పుకున్నాడు మాధవరావు. సొంత ఇల్లు అనేది తల మీదకి ఒక గూడులాగైనా నిర్మించుకోవాలని ఇటీవల కల వాళ్ళిద్దరికీ అలాంటిది. అన్ని హంగులతో, పాలరాయి గచ్చుతో, తిప్పితే నీళ్ళొచ్చే కుళాయిలతో స్వప్నసౌధం తయారవుతుంటే దానికోసం లక్షలు ఖర్చు పెడుతున్న కొడుకు విసుక్కున్నా కసురుకున్నా సంతోషమే. ఇంత మంచి ఇల్లు కట్టుకోగలవని ఏనాడైనా కలలో అయినా అనుకున్నారా? 40 ఏళ్ల క్రితం తండ్రి అప్పగించిపోయిన బాధ్యతని నెత్తికెత్తుకున్నాడు మాధవరావు. అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఒక్కడే బిడ్డ చాలనుకున్నాడు. రాఘవుని పెంచడం, చదివించడం అంతా ప్లాన్ ప్రకారమే జరిగింది. కానీ సొంత భూమి 2 ఎకరాల మెట్ట, కౌలుకు తీసుకున్న 5 ఎకరాల మాగాణి మీద వచ్చే కొద్దిపాటి ఆదాయంతో రాఘవని పెద్ద చదువులు చదివించడానికి చాలా త్యాగాలే చేయవలసి వచ్చింది. ఓ సందర్భంలో డబ్బు చాలక తాతల నాటి పాత ఇంటిని అమ్మవలసి వచ్చింది. కోరుకున్న తిండి బట్ట కొడుకుకు సమకూర్చి కనీస అవసరాలని కూడా త్యాగం చేసిన రోజులు కూడా ఉన్నాయి. అయినా అప్పులయ్యాయి. రాఘవ స్వతహాగా తెలివైనవాడు. కరెక్ట్ టైంలో సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చేశాడు. ఓ ప్రైవేటు కంపెనీలో ఆఫీసర్గా స్థిరపడ్డాడు. పెద్ద మొత్తంలో జీతం. రాఘవ ఉద్యోగం చూసి పెద్ద పెద్ద వాళ్ళెవరో పిల్లనిస్తామని పోటీ పడ్డారు. ఆ పోటీలో రాఘవకి నీరజ నచ్చింది. మాధవరావు, శ్యామల తాము నమ్మిన ఆదర్శానికి కట్టుబడి కట్నం వద్దన్నారు. అయితే మా పిల్లకి మేము ఇచ్చుకుంటామన్నారు వాళ్ళు. నీరజకి వాళ్ళేమిచ్చారో వీళ్ళేం పుచ్చుకున్నారో రాఘవ ఏనాడు తమతో అనలేదు. తెలుసుకోవాలని వీళ్ళు కూడా అనుకోలేదు. పెళ్లికి ముందు రాఘవ నెల నెల 2000 పంపేవాడు. ఎప్పట్లాగే తిని తినక అప్పులు తీరుస్తూ వచ్చారు. అప్పుల విషయం కొడుక్కు చెప్దామని శ్యామల చాలాసార్లు అంది. కానీ మాధవరావు ఒప్పుకోలేదు. బిడ్డల్ని పెంచటం, చదువు చెప్పించటం తల్లిదండ్రులుగా మన బాధ్యత. వాడి నుండి ఏదో ఆశించి మనం వాడిని పెంచామా అనేవాడు. 10 ఏళ్ల క్రితం ఇల్లు అమ్మేసినప్పుడు అద్దె ఇంట్లోకి మారారు. ఇక్ష్వాకుల కాలం నాటి పాత మట్టి కొంప. ఇల్లు గల వాళ్ళు పక్కనే డాబా కట్టుకుని దాంట్లోకి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన కొన్నాళ్లకి అవతలి పక్కంతా కూలిపోయింది. ఎప్పటికప్పుడు కర్రలు, దుంగలు, బోల్టులు పెట్టి వీళ్ళు మాత్రం ఇవతలి పక్క ఉంటున్నారు. గోడ మీద నుంచి కిందికి రూఫ్ దించిన ఓ గది, వసారా, గచ్చు గోడలు పెచ్చులు ఊడిపోయిన ఇల్లు వాళ్ళు రిపేరు చేయించక దీనావస్థలో ఉంది. వసారాలోనే వంట, భోజనాలు. పడిపోతుందేమో అనే భయంతో ఇల్లు గలవాళ్ళు చాలాసార్లు ఖాళీ చేసేయమన్నారు. అంత తక్కువ అద్దెలో మరో ఇల్లు దొరక్క వీళ్ళు ఖాళీ చేయలేదు. వర్షాకాలం వస్తే ఏ క్షణంలో పైకప్పు కూలి నెత్తిన పడుతుందో అనే భయంతో శ్యామలకి నిద్ర పట్టేది కాదు. ఎలా రాసిపెట్టి ఉంటే అలా జరుగుతుంది, పడుకో అనేవాడు మాధవరావు.
పెళ్లికి 3 నిద్రలకని వచ్చిన రాఘవ, నీరజ ఒక్క రోజులోనే ప్రయాణమై వెళ్ళిపోయారు. సెలవు లేదు అన్నాడు రాఘవ. ఆ వెళ్ళడం వెళ్ళడం మళ్ళీ ఎప్పుడూ రాలేదు. మనవరాలు పుట్టినప్పుడు వీళ్లే వెళ్ళి చూసొచ్చారు. కరువు కాలం వచ్చి వ్యవసాయం చేసే ఓపిక లేక ఉన్న 2 ఎకరాలు అమ్మేశాడు మాధవరావు. ఇల్లు గల వాళ్ళని అడిగి పెరట్లో ఆకుకూరలు కాయగూరలు పెట్టి కొట్లకి వేస్తున్నాడు. కొడుకు తమని తమ దగ్గరికి వచ్చేయమంటాడని చాలా ఎదురు చూసింది శ్యామల. అలా పిలవకపోగా నెల నెలా పంపే డబ్బుల్లో 1000 కట్ చేశాడు. ఏదో లోన్ తీసుకోవాల్సి వచ్చిందని, ట్యాక్స్ ఫ్రీ కోసం ప్లాట్ కొన్నానని ఉత్తరం రాశాడు. క్రితం సంవత్సరం మనవరాల్ని చూడాలని ఉందని శతపోరి శ్యామల హైదరాబాదు ప్రయాణం పెట్టించింది. రాఘవ స్టేషన్కి కారేసుకుని వచ్చాడు. అమ్మా, కారు బాగుందా? మనదే. ఓ ఫ్రెండ్ ఫారెన్ నుంచి తెప్పించుకుని ఓ 2 ఏళ్ళు వాడాడంతే. అతనికి స్టేట్స్లో ఛాన్స్ వచ్చింది. అతను అమ్మేస్తుంటే అచ్చొచ్చిన కారని నేను తీసుకున్నాను. చాలా తగ్గించాళ్లే అంటూ చెప్పుకుంటూ కారు నడుపుతున్నాడు రాఘవ. ఈ కారు నడపడం అది ఎప్పుడు నేర్చుకున్నావురా నాయన అంటూ ముచ్చట పడిపోయింది శ్యామల. 5 అంతస్తుల బిల్డింగ్లో మొదటి అంతస్తులో ఉంది రాఘవ ఇల్లు. విశాలమైన 2 పడక గదుల పోర్షను. ఆ ఇంటిని అలంకరించిన తీరుకి కన్ను చెదిరిపోయింది శ్యామలకి. వెంటనే తన దిష్టే తగిలేలా ఉందని మెటికలు విరుచుకుని తనను తానే తిట్టుకుంది. బొద్దుగా పెరిగే ముద్దబంతిలా ఉన్న మనవరాల్ని చూసి తెగ మురిసిపోయింది. రమ్మని చేతులు చాపింది. అది వాళ్ళమ్మ ఒడిలో ముడుచుకుపోయింది. నేను నీ నానమ్మనే లేవే రా అంటూ బలవంతంగా లాక్కోబోయింది. ముందు స్నానం చేసిరండి, దూర ప్రయాణం చేసిన బట్టలు కదా అంది నీరజ. స్నానాలు చేశాక వాళ్ళు కట్టుకున్న బట్టల్ని చూసి నీరజ రాఘవ వైపు చూసిన అర్థవంతమైన చూపు శ్యామల దృష్టిని దాటిపోలేదు. ఉతికి ఉతికి నీరు కావి రంగుకొచ్చేసిన తమ బట్టల పురాతన స్వరూపం ఆ ఇంట్లో కొట్టొచ్చినట్టుగా కనిపించింది. గుమ్మాల దగ్గరేసిన కాళ్ళు తుడుచుకునే పట్టాలు కూడా తమ బట్టల కన్నా ఎంతో బాగున్నాయి. సాయంకాలం ఆఫీస్ నుంచి వస్తూ రాఘవ తండ్రికి 2 పంచలు చొక్కాలు, తల్లికి 4 జరీ చీరలు తెచ్చాడు. ఇక్కడున్నన్నాళ్ళు ఇవే కట్టుకోండి అంటూ చెప్పాడు. అలా బయటకొచ్చినప్పుడు కాస్త మంచి బట్టలు తెచ్చుకోవచ్చు కదా అంటున్న రాఘవ గొంతులోని విసుగు వాళ్ల దృష్టిని దాటిపోలేదు. తాము ఏం తింటున్నామో, ఏం కట్టుకుంటున్నామో, ఎలా బతుకుతున్నామో వీడికి తెలీదా అనుకుంది శ్యామల. ఎంత పట్టి పట్టి చూసినా మాధవరావు మొహంలో నిర్లిప్తత తప్ప మరేమీ కనిపించలేదు శ్యామలకి. ఈ మగవాళ్ల మనసు దేనికి చలించనంతగా మొద్దుబారిపోయి ఉంటుంది కాబోలు అని సనుక్కుంది శ్యామల. స్టేషన్ నుంచి ఇంటికొచ్చేటప్పుడు రాఘవ ఏం మాట్లాడాడో గలగలమంటూ అంతే. ఇంటికొచ్చాక ఆ పలకరింపులే లేవు. మరునాడు ఉదయం ఇంటి దగ్గర అలవాటు చొప్పున 6 గంటలకే మెళకువ వచ్చేసింది. ముఖాలు కడుక్కుని స్నానాలు కానిచ్చారు.
కొంచెం కాఫీ కలపరాదు అన్నాడు మాధవరావు. వంటింట్లోకి వెళ్ళిన శ్యామలకి ఏవెక్కడున్నాయో అర్థం కాలేదు. రాత్రి మిగిలిపోయిన కూరలు, అన్నం స్టవ్ గట్టు మీద ఉన్నాయి. ఎక్కడా పంచదార, కాఫీ పొడి కనిపించలేదు. గోడలకి అద్దాల తలుపులు, అల్మారాలు ఉన్నాయి. అన్నిటికీ తలుపులు మూసేసి ఉన్నాయి. వాటిని ఎలా తెరవాలో కూడా శ్యామలకి తెలియలేదు. మాధవరావు వచ్చి చూసి తాళాలు వేసి ఉన్నాయి అని చెప్పాడు. ఇక్కడ వంటింటి అల్మారాలకు కూడా తాళాలు వేసుకుంటారా, ఎందుకలాగా అంటూ ఆశ్చర్యపోయింది శ్యామల. ఫ్రిడ్జ్లో చూస్తే పాల ప్యాకెట్లు కూడా లేవు. 8 గంటల వేళప్పుడు ఇక ఆగలేక బయటికెళ్ళి కాఫీ తాగి వస్తాను అని వెళ్ళిన మాధవరావు దరిదాపుల్లో హోటల్ లాంటిదేమీ లేదు అంటూ వెనక్కి తిరిగొచ్చాడు. 9 దాటాక రాఘవ వాళ్ళ గది తలుపు తెరుచుకుని బయటికి వచ్చాడు. లిఫ్ట్ దగ్గరున్న చిక్కన్ సంచిలోంచి పాల ప్యాకెట్ తెచ్చి గిన్నెలో పోసి స్టవ్ మీద పెట్టాడు. ఆఫీసుకు కాబోలు గబగబా తయారవడం మొదలుపెట్టాడు. నీరజ పాపాయి ఇంకా ముసుగులు కూడా తీయలేదు. అదేమిట్రా నువ్వు పాలు కాస్తున్నావు, నాతో చెప్తే నేను కాచనా అంది శ్యామల. కొడుకు పలకరిస్తాడనేమో కాబోలు ఆశగా ఎదురు చూస్తున్నాడు మాధవరావు. శ్యామల ఇక ఆగలేక, రాఘవ, కాఫీ పొడి పంచదార ఎక్కడున్నాయిరా? మీ నాన్నగారు పొద్దుటే కాఫీ తాగకపోతే ఉండలేరు కదా అంది. రాఘవ కబోర్డ్లోంచి పంచదార డబ్బా తీసిస్తూ, కాఫీ పొడి లేనట్టుంది, నీరజ నేను కాఫీలు టీలు తాగం, మీకోసం సాయంత్రం వచ్చేటప్పుడు తెస్తాలే అంటూ హడావిడిగా 3 కప్పుల్లో పాలు పోసి పంచదార కలిపాడు. ట్రేలో పెట్టి తెచ్చి తండ్రికొక్క కప్పు ఇచ్చి తాను కప్పు తీసుకున్నాడు. ఈ తలుపులు తీ, నీకు ఆఫీసుకు టైం అవుతున్నట్టుంది, త్వరగా కాస్త ఉప్మా అయినా చేస్తాను అంది శ్యామల. వద్దమ్మా, నా టిఫిను లంచు అన్నీ ఆఫీసులోనే, నీరజ లేచాక చేస్తుందిలే, ఈ లోపల వచ్చి ఈ పాలు తాగు అన్నట్టు వంటింటి పనుల్లో నువ్వేం కల్పించుకోకు, వంటగది ఎవ్వరికీ అప్పగించడం నీరజకి ఇష్టం ఉండదు అన్నాడు. మనసు చివుక్కుమంది శ్యామలకి. 10 గంటలకి నీరజ లేచేసరికి కళ్ళు తిరిగినట్టయి ఇద్దరూ మంచాల మీద వాలిపోయారు. నీరజ స్థిమితంగా టిఫిన్ చేసి తాపీగా వడ్డించింది. రంగమ్మ, అందరి బట్టలు కలిపి ఉతక్కు, ముందు మా బట్టలు ఆరబెట్టి ఆ తర్వాత వాళ్ళిద్దరు బట్టలు వేరుగా ఉతుకు అంటూ కోడలు పని మనిషితో అనడం విన్నది శ్యామల. కోడలే ఇవ్వని విలువ తానెందుకు ఇవ్వాలనుకున్నట్టుంది రంగమ్మ. అసలు వీళ్ళ బట్టలు ఉతక్కుండానే వదిలేసి వెళ్ళిపోయింది. మీ మామగారు ఆకలికి ఆగలేకపోతున్నారు, ఏం చేయాలో చెప్తే నువ్వు లేచేసరికి నేను టిఫిన్ తయారు చేస్తుంటాను అంది శ్యామల మరునాడు. బాత్రూంలో పాపాయికి స్నానం చేస్తున్న నీరజ ఉన్నట్టుండి పాపాయి వీపు చళ్ళుమనిపించింది.
శ్యామల గుండె చెరువైంది. మాధవరావు వ్యవసాయం మానేసినప్పటి నుండి మధ్యాహ్నం 12 గంటలకల్లా భోజనాలు కానిచ్చేసి కాసేపు నడుము వాల్చడం అలవాటైంది ఇద్దరికి. ఇక్కడ నీరజ 2 దాటితే గాని కుక్కర్ పెట్టదు. రాత్రి భోజనాలు 11 లేదా 12ంటికి. అన్నిటికన్నా ముఖ్యంగా రాఘవ తీరు చాలా బాధిస్తోంది. అమ్మా అమ్మా అంటూ కొంగు పట్టుకుని తిరిగిన ఈ రాఘవగాడేనా వీడు అనిపిస్తోంది. తమ వైపు చూడడు, ఆప్యాయంగా పలకరించడు, పొమ్మనలేక పొగపెడుతున్నట్టుగా ఉంది. మీరింకా అక్కడెందుకు, ఇక్కడికి వచ్చేయండి అంటాడేమో అనే ఆశ అడుగంటిపోయింది. ఒకవేళ రమ్మంటే మాత్రం ఈ ఇంట్లో తాము ఉండగలరా? వేళకింత తిండి వండుకొని తినలేక తామిక్కడికి వచ్చింది. ఒకరోజు స్నేహితురాలు ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ నీరజ, అబ్బా వడ్డానంత సహా అన్నీ ఉన్నాయే, నా దగ్గర లేని కొత్త నగలేవైనా షాప్లో ఉంటే చెప్పు, అప్పుడు వస్తాను అంటోంది. పోనీ పాపాయికి కొనడానికి రమ్మన్నట్టుగా ఉంది అవతల స్నేహితురాలు. పాపాయికి వాళ్ళ అమ్మమ్మగారు ఏమేమి ఇచ్చారో చాలాసేపు చెప్పింది నీరజ. చివరికి కొందరు మా దగ్గర పుచ్చుకునేవాళ్లే గాని చంటి పిల్లకు కూడా ఏమీ ఇవ్వాలనుకోరు అంది. అది తమను ఉద్దేశించేనని అర్థమై శ్యామలకి కళ్ళలో నీళ్లూరాయి. ఈ ఇల్లు కాక మరో ప్లాటు కొనాలనుకుంటున్నాడట రాఘవ, లేకపోతే అంతా ట్యాక్స్ కింద పోతుందట కదా అంటోంది నీరజ. ఎందుకింత డబ్బు మనుషులైపోయినారు వీళ్ళు? ఈనాటి చదువుల పర్యవసానం ఇదేనా? కేవలం డబ్బేనా? మమతలు మమకారాలు ఏమీ అక్కర్లేదా? మనవరాల్ని ఎత్తుకోవాలని, ముద్దు చేయాలని ప్రాణం ఒకటే కొట్టుకులాడుతోంది. కానీ ఆ 2 ఏళ్ల పసిపిల్లకి తామెవరో తెలియదు. అతి కష్టం మీద ఒక 10 రోజులు గడిచాయి. ఆ జైల్లో ఉండడం ఇక తమ వల్ల కాదనిపించింది. కలో గంజో కలిగిన కాడికి కాచుకొని తాగిందే అమృతం. ఇక్కడ వీళ్ళు బంగారు ముద్దలు తప్ప నిజమైన తిండి తినడం లేదు. ఇది తమ కొడుకు ఇల్లని, తమకి స్వాతంత్రం ఉందని ఎందుకో అనిపించడం లేదు. శ్యామలకి తమ పెళ్ళైన కొత్త రోజులు గుర్తొచ్చాయి. అత్తగారి పెత్తనం, నలుగురు ఆడబిడ్డలు, వాళ్ళ పెళ్ళిళ్ళు, రాఘవ పుట్టాక అత్తగారు తనను ఆప్యాయంగా చూడటం, పెద్ద వయసులో అత్తగారిని పసిపిల్లలాగా చూసుకోవడం తన బాధ్యతగా భావించటం, ఇదంతా గతించిపోయిన కాలం. బహుశా నీరజ్కి ఇది తన సామ్రాజ్యం, తన భర్త, తన సంపాదన, తన సొంతం, ఇందులో మరెవ్వరికీ చోటుండకూడదు అనే భావం గాఢంగా ఉన్నట్టుంది. తాను ఏ కొంచెం మెత్తబడినా ఈ సొంతం చేయి దాటిపోతుందేమో అనిపిస్తున్నట్టుగా ఉంది. మగపిల్లలకి పెళ్ళయ్యాక తల్లి మీద ప్రేమ భార్య మీదకు మళ్ళుతుందంటారు. మళ్ళని అది సహజమే. కానీ రాఘవ తమనెందుకింత దూరం పెడుతున్నాడు? నీరజకి భయపడుతున్నాడా? ఈ వయసులో తమకేం కావాలి? కొడుకు, కోడలు, మనవల మధ్య ఈ తనువులు వెళ్ళిపోవాలని కదా కోరుకుంటాం. వాళ్ళ విలాసాలకి సుఖాలకి అడ్డుగా ఉండాలని అనుకోవడం లేదే. అయినా తమ ఉనికి వాళ్ళకి కంటకంగా ఉంది.
వెళ్లే రోజున ఎంత ఆపుకున్నా ఆగకుండా శ్యామల కళ్ళు వర్షిస్తూనే ఉన్నాయి. ఎందుకనాలనిపించిందో ఏమో గాని ట్రైన్ ఎక్కే ముందు, రాఘవ, చిన్నదో చితకదో మన ఊళ్ళో మా నెత్తి మీదకింత నీడని ఏర్పరచరా అని మాత్రం అనగలిగింది. 6 నెలల తరువాత రాఘవకి ఏమనిపించిందో తెలియదు కానీ హఠాత్తుగా డబ్బుతో ఊడిపడ్డాడు. కాస్త రేటు ఎక్కువైనా మంచి కాలనీలో 200 చదరపు గజాల స్థలం కొన్నాడు. అప్పటికప్పుడు ప్లాన్ గీయించి పంచాయతీ ఆఫీసులో ఓకే చేయించి శంకుస్థాపన రోజున కొబ్బరికాయ కొట్టేసి వెళ్ళిపోయాడు. దిగితే గాని లోతు తెలియనట్టు ఇల్లు కట్టించడంలో ఇంత కష్టం ఉందని మొదలుపెట్టాక కానీ తెలిసింది కాదు మాధవరావుకి. పూర్వీకులు ఇచ్చిపోయిన ఇంటిని కొండని అమ్మినప్పుడు తమ బిడ్డ భవిష్యత్తు కోసమే కదా అనే ధీమాతో చేశారు. ఇప్పుడు కొడుకు పేరునే ఇల్లు కట్టించడం తమ కొడుకు ప్రయోజకత్వం నలుగురికి తెలుస్తుందనే చిరు గర్వంతో చేస్తున్నాడు. పీటల మీద కూర్చుని మీరే గృహప్రవేశం చేయండి అని కొడుకు అన్నప్పుడు ఆనందంతో మురిసిపోయారు శ్యామల మాధవరావు. అమ్మా, ఇక మీరు లేవచ్చు అంటున్నాడు పంతులు గారు. శ్యామల ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చింది. బయట షామియానాలో భోజనాల ఏర్పాట్లు ఘనంగా జరుగుతున్నాయి. ఊళ్ళో పిలిచిన వాళ్ళందరూ వచ్చారు. డాక్టర్లు, ఊరు పెద్దలు, పేరు మోసిన వాళ్ళందరూ వచ్చారు. ఇంటి చుట్టూ మామిడి చెట్లున్నాయి. వచ్చిన వాళ్ళందరికీ ఆ చెట్ల కింద కుర్చీలు వేశారు. ఈ ఇల్లు కట్టడం ప్రారంభించాక రాఘవ ఏమిటో అందరికీ తెలిసింది. పిలుపులకు వెళ్ళినప్పుడు చాలామంది, శ్యామల, అలాంటి కొడుకును కన్నందుకు నువ్వు చాలా అదృష్టవంతురాలివి అన్నారు. ఓ పక్క కొడుక్కు దిష్టి తగులుతుందేమోనని భయంగా ఉన్న కొడుకు ప్రయోజకత్వానికి గర్వంగా ఉంది. రాత్రి నుండి ఉపవాసం, చాలా నీరసంగా ఉంది. వంటలయ్యే చోటికి వెళ్ళి 2 గ్లాసుల్లో కాఫీ తెచ్చి ఓ గ్లాసు మాధవరావుకి ఇచ్చింది. తన గ్లాసు తీసుకుని నొప్పెడుతున్న నడుమును సవరించుకుంటూ వాకిట్లో ఆడవాళ్లందరూ కూర్చున్న చోటికొచ్చింది శ్యామల. మామిడి చెట్టుకు అవతల నీరజ పుట్టింటి వాళ్ళందరూ ఉన్నారు. మామిడి చెట్లు పూత మీదున్నాయి. మాఘమాసపు నులివెచ్చని గాలి వీవెనలతో విసురుతున్నట్టుగా ఉంది. మామిడి పూత వగరు సుగంధం నాసికను తాకుతూ ఉంటే ప్రాణానికి హాయిగా ఉంది. తినకపోయినా కడుపు నిండినట్టుగా ఉంది. ఇల్లు పెద్దవాళ్ల పేరుతో కట్టించారా? పీటల మీద వాళ్లే కూర్చున్నారు అంటోంది ఒక ఆవిడ. చాలే, వీళ్ళు ఎలాంటి వాళ్ళో తెలుసా? పెద్దలిచ్చిన ఇల్లు పొలం అమ్ముకొని తినేశారు. అందుకే రాఘవ ఏం కొన్నా నా పేరుతోనే కొంటాడు. సడన్గా నేను ఇంట్లోకి రాకూడదైంది, అందుకే వాళ్ళ చేత పూజ చేయించాం అంటోంది నీరజ. అవును, వచ్చి వచ్చి పల్లెటూరులో ఇల్లు కట్టారేమిటమ్మాయి అంటూ నీరజ మేనత్త అడుగుతోంది. ఏం చేయమంటావత్తా, కంప్యూటర్స్ వాళ్ళకి అంతంత జీతాలతో పెద్ద చిక్కొచ్చి పడింది. అప్పు చూపించకపోతే ట్యాక్స్ కింద చాలా డబ్బు గవర్నమెంట్కు పోతుంది. ఈ ఊళ్ళో తను ఎంత హీనస్థితిలో పెరిగాడని రాఘవ ఎప్పుడూ గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఆ గిల్టీనెస్ పోగొట్టుకోవడానికే ఇక్కడ ఇల్లు కట్టాడు.
పోన్లే, మంచి పని చేశాడు. మీ అత్తమామలిద్దరికీ ఇప్పటికైనా కాస్త మంచి ఇంట్లో ఉండే అవకాశం చిక్కింది. నీరజ పెద్దగా నవ్వింది. అయ్యో అత్త, ఈ ముసలి వయసులో వాళ్ళకెందుకు ఇంత పెద్ద ఇల్లు? ఈ ఇల్లు కడుతున్నప్పుడే హైవే కాంట్రాక్టర్లు హైదరాబాద్ వచ్చి 10 నెలల అడ్వాన్స్ ఇచ్చేశారు. నెలకి 3000 అద్దె. ఈ సాయంకాలమే వచ్చి దిగిపోతారు వాళ్ళు అంది. శ్యామల కళ్ల ముందు విస్ఫోటనం జరిగినట్టుగా అనిపించింది. నెత్తి మీద ఎవరో ఒక బండరాయిని పడేసినట్టుగా అయింది. సొంత ఇంటి కల కళ్ల ముందే కరిగిపోతున్నట్టుగా అయింది. శరీరంలోంచి సత్తువనంతా ఎవరో పాసం వేసి లాగేస్తున్నట్టుగా ఉంది. నిలబడలేక మామిడి చెట్టు కాండానికి చెయ్యి ఆనిచి నిలదొక్కుకోబోయింది. కాండం మీదకి పాకుతున్న గండుచీమలు తమ సహజ నైజాన్ని చూపిస్తూ శ్యామల చేతిని కుట్టడం మొదలుపెట్టాయి. కథ ప్రపంచంలోని శ్రోతలు కె. వరలక్ష్మి గారు రాసిన గండు చీమలు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.